అందరికీ నమస్కారము. పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూసేద్దాము. ఇంకా వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి అప్పుడు చాలా వరకు ఈ పూర్ణం బూరెలు తప్పనిసరి చేసుకుంటారు. ఇంక ఇదైతే రాగుల పిండి రెండు వంతులు రెండు కప్పులు, గోధుమ పిండి ఒక కప్పు ఇలా బాగా మిక్స్ చేయాలి. కొంచెం సన్న రవ్వలాగా ఉండొచ్చు రాగుల పిండి. సన్నగా అంటే సన్నగా దొడ్డు కాకుండా పిండి అయినా వేసేసుకోవచ్చు. ఇలా మనము రెండు మిక్స్ చేసిన తర్వాత కొంచెం షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇది షుగర్ పౌడరు, కొంచెము పిండి చప్పచప్పగా లేకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇది వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి, కొంచెం నెయ్యి వేసుకోవాలి, మంచిగా రబ్ చేసుకోవాలి పిండి. మనము నెయ్యి వేసిన తర్వాత ఇట్లా నొక్కగానే ముద్దకు వచ్చినట్టు ఉండాలి పిండి. ఇంకప్పుడే చాలా గుల్లగా తయారైపోతాయి పూర్ణాలు. మనం దోశ పిండితోటి ఎప్పుడు చేసుకుంటాం కదా, అలా కాకుండా అది కొంచెం ముంచేసినప్పుడు కింద అంటుకొని కొంచెం చుక్కలాగా మాడిపోయినట్టు కొంచెం పూర్ణం బయటికి జిల్లడము ఇబ్బందిగా ఉంటుంది. చేయరాని వాళ్ళకి ఇది అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా ఉంటుంది. ఈ పూర్ణాలు కూడా మనము ఉప్మా రవ్వతో చేసుకోవచ్చు, ఇలా హెల్తీగా రాగుల పిండితో చేసుకోవచ్చు, సజ్జ పిండితో చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. ఇంకా ఈ పిండిలో వాటర్ పోసేసి మెత్తగా పిసకాలి, కొంచెం పిసకడం మటుకు బాగా పిసకాలి పిండిని. దీన్ని ఒక్క రెండు నిమిషాలు పక్కకు పెట్టేసేయాలి. మూత పెట్టి కలిపిన తర్వాత మనము పూర్ణము ఉండలు చేసేటప్పుడు కూడా మళ్ళీ నొక్కుకుంటూ చేసేసుకోవాలి. మనకు పూర్ణం అయితే రెడీగా ఉన్నది. శనగపప్పు ఉడకబెట్టి బెల్లం వేసి నెయ్యి వేసి కొంచెం మెత్తగా రుద్దేసి పక్కకు పెట్టిన పూర్ణం. పూర్ణం అయితే అందరికీ తెలిసిందే, ఎప్పటికీ దేవుళ్ళ దగ్గర చేసి పెట్టుకునే పూర్ణమే. ఇలా మనము మార్చి మార్చి పిండిలతోటి హెల్తీగా తయారు కావాలి అనేది ఎలా అనేది చూసేద్దాం ఈజీ ప్రాసెస్ తోటి. ఇలా మెత్తగా విసకాలి పిండిని. ఈ పూర్ణము శనగపప్పు బెల్లము నెయ్యి మంచిగా పూర్ణం మెత్తగా రెడీ అయి పక్కన ఉన్నది. లూజ్ ఉండద్దు, ఇలా ఉండకొచ్చేలాగా ఉండాలి మనకు. బాగా లూజు లూజు ఉంటే ఉండ మంచిగా ఉండదు. ఇంకా ఇవన్నీ ఉండలు చేసి పక్కన పెట్టేసుకోవాలి ముందు రెడీగా. మనకి ఏ సైజు ఉండ కావాలో ఆ సైజు చేసి పెట్టేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా రకరకాల పిండి రకరకాల టేస్ట్ తోటి చేసుకోవచ్చు. ఇంక ఈ ఉండలన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఆ పిండి మనకు నానిపోయి ఉంటుంది. ఆ పిండితోటి మనము అరటాకు పైన అయినా చేసేసుకోవచ్చు, లేకుంటే చేయి పైన అయినా చేసేసుకోవచ్చు. చిన్నగా మనం పూరి సైజు నొక్కేసుకొని ఇలా మనం చేసేటప్పుడు కూడా కొంచెం గట్టిగా పిసికి చేయికి నెయ్యి రాసేసుకొని చేయి పైన కొంచెం వెడల్పుగా పూరి సైజు నొక్కేసుకోవాలి. ఊరికనే ఇట్లా మనకు తొందరగా అయిపోతూ ఉంటుంది, ఇది పెద్ద పనేం కాదు. కాకపోతే చుట్టూ ఒకే మందం ఉండేలాగా చూసుకోవాలి. ఒక కాడ మందము ఒక కాడ పలసగా ఉండకూడదు. చుట్టూ ఒకే మందం ఉండాలి. ఇంకా మధ్యలో ఆ ఉండ పెట్టేసి ఇది మొత్తం చుట్టూ కవర్ చేసేసుకోవాలి. పూర్ణం అన్నది బయటికి వెళ్ళకుండా కవర్ చేసేసుకోవాలి. ఇలా ఇది మనకు పూర్ణం ఏమాత్రం బయటికి వెళ్ళినా కానీ నెయ్యి బయటికి వెళ్తుంది, అది నూనెలో అంతా కలిసిపోతుంది, పూర్ణము మాడిపోతాయి, మంచిగా రావు. ఇంక ఇక మనము పూర్ణము ఉండ మధ్యలో పెట్టి చుట్టూ కవర్ చేయడమే కొంచెం జాగ్రత్త పాటించాలి అంతే. కాకపోతే ఈజీగా అయిపోతుంది మనకు. అంత దగ్గరికి నొక్కిన తర్వాత కొంచెం మందంగా వచ్చిన పిండిని తీసేయాలి. తీసేయడం వల్ల చుట్టూ ఒకే మందం వస్తుంది అన్నట్టు. ఈ పిండి తీసేసి మళ్ళీ పూర్ణం కనబడకుండా సాఫ్గా ఉండలాగా చేసేసుకోవాలి, రోల్ చేసేసుకోవాలి. చేయి పైన ఈ బాల్ని పెట్టి రౌండ్గా ఇలా తిప్పుతూ ఉంటే ఎంత మంచిగా కవర్ అయిపోతుందో, అసలు ఏ మాత్రం తేడా రాదు. మనం కాల్చేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త పాటించాలి. ఇంకా ఒక్కొక్క ఉండైనా కాల్చేసుకోవచ్చు. రెండు రెండు వేయాలి, మూడు మూడు వేయాలనుకుంటే మనము కొంచెం టైం తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఒకేసారి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయకూడదు. వేస్తే అంటుకొని ఆ పిండి అన్నది ఊడొచ్చేసి పూర్ణం బయటకు వస్తుంది. అందుకే ఒక్కొక్కటి కాల్చుకోవడమే నయము. మనకు బాగా ఎక్కువ ఏమో వందలకు వందలు చేయం కాబట్టి ఓ తొమ్మిదో ఇరవై ఒకటో ఇట్లా చేసుకుంటాం కాబట్టి ఈజీగా తొందర తొందరగా అయిపోతాయి. మనం కొంచెం ఆయిల్ పోసేసి ఆయిల్ వేడిగా కాగానే ఇలా ఉండలన్నీ ముందు రెడీ పెట్టుకోవాలి. ఒక్కొక్కటి చేసుకుంటూ ఒక్కొక్కటి కాలవకూడదు, అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. మనకు ఈజీగా అయిపోతుంది. ఇలా చుట్టూ కవర్ చేసేసుకోవాలి. ఎంత ఈజీగా ఉన్నది. మనం దోశపిండితోటి ముంచేస్తూ ఉంటే కొంచెం ఇబ్బంది లాగా ఉంటుంది. దేని టేస్ట్ దానికే ఉంటుంది. కానీ ఇంకా అప్పుడొకసారి అప్పుడొకసారి ఇలా మార్చి మార్చి చేసుకోవాలి. దాని టేస్ట్ దానికే ఉంటుంది, దీని టేస్ట్ దీనికే ఉంటుంది, రవ్వది రవ్వకే ఉంటుంది. పూర్ణాలు కూడా రకరకాల పూర్ణం చేసుకోవచ్చు. ఒకే రకం పూర్ణం ఉంటుంది అని అనుకోకూడదు. మనం కొబ్బరి పూర్ణం చేసుకోవచ్చు, పెసరపప్పు పూర్ణము, శనగపప్పు పూర్ణము, ఇంకా వెరైటీస్ బాదాము తోటి, కాజుతోటి ఇలా ఎన్నో రకాల పూర్ణాలు రెడీ చేసేసుకోవచ్చు. కొంచెం మార్పు ఉంటుంది అంతే చేసే విధానంలో కొద్ది కొద్దిగా మార్పు. మళ్ళీ కాకపోతే దీని తర్వాత ఏది చేసుకుంటే టేస్ట్ ఉంటుంది అనేది చూసేసుకోవాలి. పూర్ణం అంటే కొందరు ఏం చేస్తారు, శనగపప్పు ఉడకబెట్టేసి రుద్ది బెల్లం వేసి పక్కకు పెట్టేస్తారు. అలా టేస్ట్ ఉండదు పూర్ణం. ఎంత ఎక్కువసేపు ఉడకనిస్తే అంత టేస్ట్ ఉంటుంది పూర్ణము. కొన్ని కొన్ని పెళ్ళిళ్ళల్లో పూర్ణమే తప్పనిసరి భోజనం మీద వేస్తారు. పూర్ణానికే ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. పూర్ణం పని వాడ పెద్ద పెద్ద అండలు వండి భోజనాల పైన పూర్ణం ముద్ద వేస్తారు. ఇలా మనం పూర్ణం టేస్ట్గా చేసుకోవాలి ఎప్పుడైనా. ఇంకా ఇలా మనం ఆయిల్ వేడి కాగానే ఒక ఉండ వేయాలి. వేసేసి కొంచెము ఆయిల్ దాని పైకి మనం గంటెతోటి అంటూ ఉంటే మంచిగా కదిలిపోతుంది, అంటుకోదు. అంటుకున్నదంటే కింద నల్లగా అయిపోతుంది, పూర్ణం కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ ఉండలు అంటుకోవు మనకు. దోశపిండి కొంచెం వేయగానే కింద అంటుకుంటుంది కానీ ఇవి అంటుకోవు అసలే. కాకపోతే నూనె అయితే ఇట్లా గంటతోటి పైకి అంటే మంచిగా కదలిక ఉంటుంది. ఆ పూర్ణమి కూడా మంచిగా మనం కింద అంటుకోకుండా మనం వేసిన తర్వాత గంటతోటి ఇలా ఇలా అనుకోవాలి, కింద అంటుకోకుంటుంటాయి. ఇలా అన్నీ రెడీ అయిపోయినాయి. కొంచెం పిండి ఉంటే పూరిలాగా కూడా చేసేసాము. తీయటప్పాలు కూడా రెడీ అయిపోయినాయి మనకు. ఎంత మంచిగా పొంగినాయి చూడండి తీయటప్పాలు. ఇలా కొంచెం బెల్లం వేసి కూడా చేసేసుకోవచ్చు. ఈ పిండినే ఒక మూడు నాలుగు రకాలు చేసుకోవచ్చు ఒకేసారి కలిపి. పండుగలప్పుడు ఈజీగా అయిపోతుంది మనకు. ఇంకా ఎంత మంచిగా ఉన్నది పూర్ణం, మధ్యలో ఉండ కూడా ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా టేస్ట్ బాగుంటుంది. హెల్దీ పిండితోటి రెడీ చేసుకున్నట్టు ఉంటుంది. చేయండి.